రామాగౌడ్ గారికి, నరసింహ గారికి, రవి గారికి, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు పత్రికా మిత్రులకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ తల్లి పేరు మీద రాజకీయ కుట్రలతో మరి కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేయాలని ఒక దురాలోచనతో కాంగ్రెస్ పార్టీ మరి ఒక కాంగ్రెస్ తల్లిని నేను ఆవిష్కరించడం జరిగింది. దానికి నిరసనగా కొన్ని సంవత్సరాల కింద ఉద్యమం సమయంలో ఉద్యమ స్ఫూర్తితో ఎంతో మంది మేధావులు, కళాకారులు, కవులు వారందరి ఆలోచనతో వెలిసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాదని కాంగ్రెస్ తల్లిని ఏర్పాటు చేసినందుకు నిరసనగా, అమ్మ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు బుద్ధి లేదు, మరి వారు అనాలోచితంగా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు కాబట్టి క్షమించమ్మా అని చెప్పేసి మరి కోరుతూ ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం, పంచామృత అభిషేకం చేయడం జరిగింది. నిజంగా ఇది ఒకనాటి అంటే ఏదో ఒక దీంతో వెలిసినటువంటి తెలంగాణ తల్లి కాదు, ఉద్యమ స్ఫూర్తితోని ఆ రోజు అందరికీ కూడా మన ఏమంటారు మన అస్తిత్వాన్ని ప్రతిబింబించే విధంగా మన తెలంగాణ తల్లిని ఆ రోజు మనం ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అది కూడా ఎట్లా ప్రతిష్ఠించుకున్నాం, ఉట్టిగా కాదు, తెలంగాణ స్ఫూర్తి రావాలన్న ఆలోచనతోని. మరి తెలంగాణ తల్లి అంటే ఎట్లుండాలి అంటే చూస్తేందుకు మరి ఉన్నతంగా భావాలతో, మరి అదేవిధంగా చూడగానే చేతులెత్తి నమస్కరించి ఒక దేవతలాగా ఉండాలన్న ఒక ఆలోచనతో మరి మనం ఆ రోజు తెలంగాణ తల్లిని మరి రాష్ట్రంలో మరి నడి ఒడ్డున ఒంటలు, ఏనుగులు అందరి ఊరేగింపులో ప్రజలందరి అభిమతం వరకు మరి ఆ రోజు తెలంగాణ తల్లిని మన తెలంగాణ భవన్లో ప్రతిష్ఠించుకోవడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలుగా మరి ఎంతో మంది ఉద్యమ స్ఫూర్తితో గ్రామ గ్రామాల కూడా తెలంగాణ తల్లి విగ్రహాలు ఏర్పాటు చేసుకొని పూజించడం జరిగింది. తెలంగాణ తొందరగా రావాలని మరి ఆ విధంగా ప్రార్థించడం కూడా జరిగింది. మరి ఆ రోజు మనం చూసుకున్నట్టయితే తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లా వచ్చిందంటే మరి మన తెలుగు తల్లిని చూసుకున్నాం, అదేవిధంగా భారత మాతను చూసుకున్నాం. భారత మాతను ఏదైతే విధంగా కిరీటం పెట్టి ఒక దేవతలాగా కొలిచే విధంగా చేయడం జరిగిందో అదే విధంగా మన తెలంగాణ తల్లిని కూడా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిన్న మన కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏ విధంగా అంటే మన కోహినూరు గడ్డ, ఇది కోహినూరు గడ్డను లో మరి కోహినూరు వజ్రాన్ని కిరీటంలో ధరింపజేసి మన సంస్కృతికి అయినటువంటి తెలంగాణ బతుకమ్మను చేతిలో పెట్టి మనం పండించేటువంటి పంటలు ఏవైతే జొన్న కంకులు అవన్నీ కూడా చేతిలో పెట్టి మరి అదే విధంగా మన గద్వాల్ పోచంపల్లి చీరల సంస్కృతికి సంబంధించినటువంటి చీరలు కట్టి కాళ్ళకు మెట్టలు పెట్టి మన అమ్మవారిని ఏ విధంగా కొలుచుకుంటామో ఆ విధంగా తెలంగాణ తల్లి కొలుచుకునే విధంగా మనం ప్రతిష్ఠింపజేస్తే మరి తెలంగాణ ఉద్యమంలో అనుకోండి, తర్వాత రాష్ట్ర ఏర్పాట్లో అనుకోండి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాల్లో కూడా ఇంకా ఇప్పటికీ కూడా తెలంగాణ మీద అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు తెలంగాణ విగ్రహాలను ఇంకా కూడా గ్రామ గ్రామాన కూడా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మొన్ననే గన్పూర్లో మన పెద్ద హరీష్ రావు గారి ఆధ్వర్యంలో కూడా మనం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. తెలంగాణ తల్లి అంటే మరి తెలంగాణ స్ఫూర్తికి ప్రతిబింబం, మరి తెలంగాణ విప్లవానికి మరి నాలుగు కోట్ల ప్రజల అభిమతం వరకు తెలంగాణ తల్లి ఉంది ఈరోజు. కానీ ఈరోజు మరి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారు ఆనవాళ్ళు తొలగిస్తామని చెప్పుకుంటూనే మరి మన తెలంగాణ ముద్రల చార్మినార్ తీసేసింది. మరి అదేవిధంగా మన వరంగల్కి సంబంధించిన కాకతీయ కాకతీయ తోరణం కూడా తీసేసింది. ఈరోజు తెలంగాణ తల్లిల తెలంగాణ బతుకమ్మని తీసేసింది. మరి ఈ విధంగా ఒకటి ఒకటి మార్పు చేసుకుంటూ పోవడం నిజంగా కూడా బాధాకరం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఇట్లా మార్చుకుంటూ పోతే మరి మన సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ ఉంటాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మన సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించే విధంగా మన అందరం కూడా మన ప్రాంత అస్తిత్వానికి మరి ప్రతిబింబంగా ఈ తెలంగాణ తల్లి విగ్రహం చేసుకుంటే, నిన్న మనం విగ్రహం చూసినాం, సాదా సీదాగా ఉండే విధంగా, బోసిపోయినట్టుగా ఉండే విధంగా, మరి అదే విధంగా చేతిలో జొన్న కర్రలు అయితే ఉన్నాయి కానీ మన ఆడపడుచులు ఆడుకునేటువంటి పువ్వుల పండుగ బతుకమ్మ ప్రతిబింబం ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తూ ఈరోజు హస్తం వాళ్ళు అంటున్నారు ఏంటంటే అభయ హస్తం అని. కానీ సామాన్య ప్రజలు కూడా అనుకుంటున్నారు తెలంగాణ తల్లి అంటే కేసీఆర్ గారు స్థాపించినటువంటిదే తెలంగాణ తల్లి తప్ప ఈ రోజు నిన్న రేవంత్ రెడ్డి గారు స్థాపించి ప్రతిష్ఠించినటువంటిది కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ తల్లి అని చెప్పేసి అంటారు. ఎందుకంటే చేతి గుర్తు ప్రతిబింబించే విధంగా, చేతి గుర్తు సూచించే విధంగా మరి అది ఒక తెలంగాణ తల్లి అని చెప్పేసి చెప్పుకుంటూ వారు స్థాపించడం నిజంగా కూడా సిగ్గు చేట అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నారు. మన తెలంగాణ తల్లి ఉంది, ఎన్నికల కోడ్ వచ్చినా కూడా ఎప్పుడు కూడా దానికి ముసుగేయలే, మనం దేవతలాగానే కొలుచుకుంటున్నాం. కానీ ఈ రోజు రేపొద్దున తెలంగాణ కోడ్ వస్తే, రేపు సర్పంచ్ స్థానిక సంస్థ ఎన్నికలు వస్తే ఫస్ట్ ముసుగేసేది తెలంగాణ వాళ్ళు అనుకుంటున్నటువంటి కాంగ్రెస్ తల్లికే అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అది తప్పు అని చెప్పేసి మనం చెప్తూ మళ్ళీ ఏంటంటే మనం మన గౌరవించుకునే విధంగా ఉండాలి, సంస్కృతి సాంప్రదాయాలు కొనసాగించే విధంగా ఉండాలి తప్ప మేము వచ్చినాం కదా అధికారంలోకి అని చెప్పేసి ఒకటి ఒకటి తొలగి తొలగించుకుంటూ పోతే రేపు పొద్దున్న తెలంగాణ కూడా మరి అస్తిత్వం పోయేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నా. మరి నిజంగా కేసీఆర్ గారు ఆనవాళ్ళు కూడా వేస్తామంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, తెలంగాణ తెచ్చింది సాధించింది కేసీఆర్ అంటే రేపు పొద్దున తెలంగాణ లేకుండానే మీరు చేస్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు, సూర్య చంద్రులు ఉన్నంత వరకు కూడా కేసీఆర్ గారి పేరును కానీ వారి ఆనవాళ్ళని కూడా ఎవరు తొలగించలేని విధంగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు కేసీఆర్ గారు ఉన్నారు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మనకు ఓట్లు తక్కువ వచ్చి అధికారంలోకి రాకపోయిండొచ్చు, కానీ ప్రతి ప్రతి ఒక్క ప్రజల గుండెల్లో ఈరోజు కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళీ మనందరం కూడా కంకణబద్ధులమై మనం మళ్ళీ తిరిగి కేసీఆర్ గారిని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి, పోరాటం కొనసాగిస్తూనే ఉండాలి. అంతిమంగా మళ్ళీ కేసీఆర్ గారు కూర్చుని కూర్చునే వరకు మన పోరాటం ఆగద్దు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ నిన్న చెప్పడం జరిగింది, నిన్న కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. మరి మనం అధికారంలోకి రాగానే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ తల్లిని తీసి మనం నిత్యం కొలుచుకునేటువంటి తెలంగాణ తల్లిని ప్రతిష్ఠిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోజు కోసం మనందరం కూడా కష్టపడదామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అంటా అంటే కేసులు పెడుతున్నారు, కేసులకు భయపడేది లేదు అని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ స్థానిక సంస్థ ఎన్నికలు కూడా మనందరం కూడా కష్టపడి ఈ కాంగ్రెస్ పార్టీ పాలన బాగాలేదు అని చెప్పే విధంగా మనం మన పార్టీని గెలిపించుకోవాల్సిందిగా కూడా మీ అందరినీ కోరుతాను. మనం సమన్వయంతో అంకితంగా అంకిత కృషితో మనందరం కలిసి పోరాటం చేసి అనుకున్న సాధించుకుందామని చెప్పేసి కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరి నిన్న సాయంత్రం మల్కాజ్గిరి మేడ్చల్ సభలో కేటీఆర్ గారు ఇది పాలాభిషేకం చేయండి అని చెప్పగానే మరి మీరంతా కూడా ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎన్ని ఇబ్బందులైనా పడతాం మీకోసం, మీరు గెలిపించినటువంటి నాయకురాలుగా ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్య పరిష్కరించడం కోసం మీ వెన్నంటే ఉంటాం, మీరు మాతో పాటు ఉండండి, అందరం కలిసి ప్రజల సమస్యలు తీరుద్దామని చెప్పేసి కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.